నోటికెట్లా వచ్చే బావా?
మాట నీ నోటికి ఎట్లా వచ్చే బావా?
మాట నీ నోటికెట్లా వచ్చే బావా?
బావరావు చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య.
ఓ బామ శకుంతల దేవి, మనకు ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు, కొడుకులు కళ్యాణం చేసినాం బామ. మరి ఇద్దరు కోడళ్ళు వచ్చిండ్రు, ఇద్దరు కోడళ్ళు వచ్చినాక ఇద్దరు కొడుకులు ఉండంగా బామ. అయ్యా బామ రావే బామ, బామ రావే బామ, శకుంతలాదేవి బిడ్డ లేదని బామ, ఒకనాడు బామ చెటన చెంప దెబ్బ నేను దెబ్బ కొట్టినానా నొచ్చి నోట బామ మాట అన్నన బామ. ఓ బామ మనకు బిడ్డ లేదా అని ఎన్నడన్నా నేను సెంటాన చెంప దెబ్బ కొట్టినా నొచ్చి నోట మాట వలికిన్నా బావా. ఇక బిడ్డలన్న మాట నోటికెట్లా వస్తే, నీ నోటికెట్లా వస్తే, ఓ బావ చిన్నదానా బిడ్డలన్న మాట నీ నోటికెట్లా వచ్చింది బావా.
నోటికెట్లా వచ్చే, నోటికెట్లా వచ్చే.
ఇద్దరు కోడళ్ళు మన బిడ్డలు అనుకుందాము, కొడుకులే మన కొడుకులు అనుకుందాము బావా. ఏయ్ శకుంతలాదేవి అటువంటి ఏనాడైనా కానీ ఆ అమ్మవారు శకుంతలాదేవి ఏమన్నది, నాదా ప్రాణేశ్వరుండా, రేపు రేపటికల్లా మన ప్రాణం వెళ్ళిపోయిన రోజు తల గొరువు పెట్టడానికి కన్న కొడుకులు ఇద్దరు ఉన్నారు కానీ తలకు కూర్చొని ఇష్టానికి బిడ్డ లేకపోయానయ్యా. అదే కాకుండా నాదా అటువంటి ఏనాడైనా కానీ దాచుకున్న ధనం ఉంటే ధరణి దేవత పాలు అన్నారు, కట్టుకున్న వస్త్రాలు ఉంటే ఎట్టి సాగరి పాలు అన్నారు నాదా. ఆవులు గోగులు ఉంటే పాలు వల్ల పాలన్నారు నాదా. నాదా ప్రాణేశ్వరుండా, బిడ్డ సంతాన ఫలమైతేనే భూమి మీద బతుకుతా అని కాదన్న మాట లేదన్న మాట అన్నట్టయితే మనం అంత బండ తెచ్చుకొని నీ ప్రాదాల కాడ పెట్టుకొని ప్రాణం తీసుకుంటానన్న వాళ్ళే రాజు తాలిగుండె చల్లమంటున్నది నా ఇన్నో అయ్యా. ఓ బామ చిన్నదానా, నువ్వు చచ్చిపోయినాక నేను ముండనై ముంగిల్లి ఏలల్లా, రన్ననై నేను రాజవేలల్లా బామ. ఓ బామ, ఈ కుంతాల నగరం లోపల కమ్మాన కాపులు కమ్మేరమ దొరలు కంకరి కంకరి మిరియాలు బుక్కిన గజబీజ తుర్కలు ఉన్నారు. ఎలమలు ఏ పారలు తెనుగు టెంకరాడోడు ఏనాడైనా కానీ ఎంతో మంది జనాలు ఉన్నారు బామ. యా ప్రజలే మన బిడ్డలు అనుకుందాం, బిడ్డల సంతాన బలవంత అంటున్నాడు రాజాన రాజు.
బామా శకుంతలాదేవి, బిడ్డల సంతాన ఫలమద్దు బామా.
అయ్యా కావాలి అంటున్నా.
నీ భర్తను చెప్తున్నా నా మాట వినవే.
నీ భార్యని చెప్తాను, నా మాట వినండి.
ఓ నీ పొడుసుడు పాడైపోను కదనే. నీ మొగన్ని చెప్తున్నా నా మాట వినవమ్మా.
నీ పెళ్ళాన్ని చెప్తాను, నా మాట వినండి.
ఏడ నడిచినవై పొడుసుడు, పొడిసి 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 సీకేసిన బొక్కని చేస్తాను నన్ను.
ఏ గక్కనే నేర్చిందండి.
నీ హస్బెండ్ చెప్తున్నా నా మాట విను అంటున్నా.
నీ వైఫ్ని చెప్తున్నా, నా మాట వినండి.
ఓ నీ వైపులో నా పైపో బామా, వినవా?
ఓ వినా వినా అస్సలకే.
వినవా? అస్సలే వినవా? ఏయ్ శకుంతలాదేవి,
ఏ కాదు లేదని అంటే, నువ్వు వద్దు కాదు లేదని అంటే ఈ ఎలవాక ఊళ్ళో నీకు విడాకులు ఇస్తా. నువ్వు కాదు లేదని అంటే అగో ఆ రవితోటి పోతా.
నాకు పెళ్ళి నాకు ఉండు బాబా, నాకు పెళ్ళి నాకు ఉండు.
ఓ లజ కొడుకు, నీకు చిన్నవనైతే కాదురా నీ మాటల తాడు.
రవి, ఓ రవి, ఆడ నిలుసొని చూసేది అందుకేనా?
కొండ పలకల
అప్పటిదాన్ని చూస్తాను కథ తింటాను కావచ్చని నేను అనుకుంటాను.
ఈ ఆడికే పోతారు మీరు కొండ పలకలకే.
అంటే నీకు నా పోరే దొరికిందా నీకు లైన్ వేయడానికి?
ఓకేనట.
ఓకేనా? రేపు పొద్దుగాల గ్రామ పంచాయతీ కాడ మన పంచాయతీ ఇద్దరిది. దీన్ని నువ్వు ఉంచుకుంటావా నాకు తోలుతావా?
ఏ పైసలు ఎంతైనా నేనే ఇస్తా, పంచాయతీ పెట్టు.
శకుంతలాదేవి, ఏం చెయ్యాలేమో చెప్పు మీద కుత్తి ఎగిరినట్టు ఎగురుతున్నావు. ఈ 10 మంది లోపల ఈ బల్ల మీద ఇయ్యాలా నువ్వే మొగోను అవుతావు, నేనే ఆడదాన్ని.
అయ్యా అయ్యా అడదాన్ని అనుకోరాదు.
ఏయ్ తేరి ఐసికి తైసి మంగలి కచ్చా బిరేడు పచ్చా. బామా శకుంతలాదేవి, నా మాట వినవా?
వినా వినా
వినవా? వద్దు వద్దంట ఉంటే వద్దు వద్దని నా మాట వినవే. నా కుందల నీ మాట నేను వింటే
నీ మాట నేను వింటే నేనే నానేగులవుతా నా ముద్దుల బావయ్య. నేనే నానేగులవుతా నా ముద్దుల బావయ్య.
కొమ్మలగొట్టు మొల ఏయ్ తింటానంటే కోడిని కొట్టి
ఎన్నడన్నా తెచ్చిన ముఖమేనా నీ తలకాయ కొట్ట.
ఓ పోర వింటున్నావురా? నీకు తింటానంటే కోడిని కొట్టి తాగుతానంటే కల్లే నా ముద్దుల పేనా.
తెచ్చిన కోని వింటున్నావా?
వింటున్నానే.
తెచ్చిన కోని తిన్నావు, తెచ్చిన కళ్ళు తాగి ఇల్లంతా కక్కినవో నా ముద్దుల మోగోడా. ఆ ఇల్లంతా కక్కినవో నా ముద్దుల మోగోడా.
నీ అయ్యకు దోతులు
ఎన్నడన్నా నా అవగారింటికి వచ్చిన తర్వాత నీకు ముఖం ఉన్నదిరా?
ఓడా వింటున్నావురా? నీ అయ్యకు దోతులు తెత్తి, నీ అవ్వకు సొమ్ములు తెత్తి, నీ చెల్లెకు బిడ్డలు తెత్తి, నా ముద్దుల
వీడు నా వల్ల కాని తెచ్చి, నా వల్ల కాని తెచ్చి నీ వల్ల గిత్తును నా ముద్దుల కూడా, నీ వల్ల గిత్తును నా ముద్దుల బావయ్యా.
కొడుకులు పుడితే చదువుల ఖర్చు. బావ వింటున్నావే?
ఇంటన్నా ఇంటన్నా.
కొడుకులు పుడితే చదువుల ఖర్చు, బిడ్డలకు కట్నాలే నా ముద్దుల పేద. అయ్యో బిడ్డలకు కట్నాలు నా ముద్దుల పేద.
మీ అవ్వ గట్లనుకుంటే, మీ అయ్యా గిట్లనుకుంటే నువ్వే రాముడు నా ముద్దుల కూడా, నువ్వే రాముడు నాకండ్రేమో కూడా,
అవ్వా అలా
నువ్వే రావుడు
నేనెట్లా వస్తునురో నా ముద్దుల కూడా.
నా మాట నువ్వు వినవా నా ముద్దుల పేద? అయ్యో నా మాట నువ్వు వినవా నా ముద్దుల పేద?
వినను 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 నీ మాట వినను నా ముద్దుల బావయ్య, నీ మాట వినను నా ముద్దుల బావయ్య.
ఏయ్
అయ్యో
కుంతలాదేవి,
గిక్కన్నేనా నీది? గిక్కన్నే గీ బల్లల కాన్నే, నాలుగు బల్లల కాన్నే నీ పిరికంది గీన్నే. ఏ హాయ్ అంటావు, ఇంట్లోకత్తే పిల్లి వేరు నువ్వు నలవకపోడా.
ఎందుకే 10 మందిని అనుకుంటే పలసన అయిపోతామే.
నేను 10 మందిలోనే ఉంటానా?
ఓ ముయ్యే ముయ్యి.
విను, ముయ్య ముయ్యి. మన ఇద్దరం లొల్లి పెట్టుకున్నాం అనుకో, మూడోని సంద అవుతుంది.
గింత అల్క తక్కువ మగవానికి ఆయవన్న పిల్లం గన్నికనే ఉండద్దురా.
అవ్వతో నేనంటే నారా నీ అవ్వ నేను అతికిన బిల్లు అక్కడ ఇటు పెట్టుకుంటా.
నీకు చిన్నవనైతే కాదురా నీ నోట్లో సాడు. నీ అవలెక్కలేనురా, నీ బిడ్డ లేనురా కొడుకు నీకు. అయ్యా నువ్వు వద్దన్నా పోతా, కాదన్నా పోతా, లేదన్నా పోతా.
కుంతలాదేవి,
ఒక్క ఇద్దరు కొడుకులు ఉన్నారు. నా ఇద్దరు కొడుకులతోడా ఆడవిళ్ళ సంతానం అయితేనే ఈ యొక్క కుంతలగిరి పట్నం లోపల ప్రాణంతోటి ఉంటా. కాదు లేదన్నావనుకో నీ రెండు ప్రాణాల కాడ ప్రాణం తీసుకుంటానయ్యా ఓ ప్రాణనాదో.
నువ్వు సత్త సత్తనంటున్నావే బామ.
బామా సత్తనన్నప్పుడు వంచబోవడానికి ఉంటానంటే భూమి మీద ఉండనిచ్చడానికి
ఏంటి అవి?
ఆ యముడే యమధర్మరాజు. నీ మేనత్త కొడుకా, నీ మేనబావ కొడుకానే ఓ చిన్నదానా. ఓ బావా, నువ్వు చచ్చిపోయినాక నేను ఉండి ఏం లాభా బావా? బామా అటువంటి నీ ఎంబడి రావాలంటే నా తరం కాదు అన్నాడు. ఎందుకోసం అంటే రాజు లేని రాజ్యం రాళ్ళతో సమానం అంటారు, దొరలేని రాజ్యం దొడితో సమానం అంటారు బామా. గ్రామానికి ఒక గ్రామ సర్పంచ్ ఉంటేనే గ్రామం సల్లాగుంటదట. వాడకొక్క వార్డు నెంబర్ ఉంటేనే వాడంత సల్లాగా ఉంటుందో అంటారు. వాడ కట్టుకొక తల్లి మంచిది ఉంటే అటువంటి వాడంతా సల్లాగా ఉంటుందట.
ఏమో ఎవరెట్లున్నారో మనకేమెరక.
మరి బామ ఇప్పుడు ఈ గడియ లోపలైనా కానీ ఆ ఇళ్ళల్లా ధనవంత బండ్లల్లో పోసుకొని బండికి బారెట్టు బంగారు కొలుసు నీళ్ళపై కొలుసు నీళ్ళు అందరూ సాగుతున్నాయి వాళ్ళు శావంతులు వాళ్ళే. ఆ బండ్లల్లో ధనధాన్యం నింపుకొని మేడల్లో ఉన్నారు ఏడు రేపరంగి దాసల్లో నెంబడి పెట్టుకొని ఈ దేవుని పిల్లలన్న పూజలు కట్టి సేవలు చేసి సంతాన ఫలము తెచ్చుకోమంటున్నాడు రాజాన రాజు. బామా నా కమలమంత అన్నం పెట్టు అన్నాడు. 66 కూరలు అల్లంల పచ్చడి, 76 కూరలు దేవనందుల పెరుగుతూ అని చుట్టూర శాఖలు పెట్టింది. నట్టు నడువనల్ల నావల పెరుగు పోసింది. మరి అటువంటి గుండెల మునగ చేసిండు రాజాన రాజు. గుప్పిచ్చి గుర్రం వేసుకో అని కత్తిరి వేడికి ఎట్లా పోతున్నాడు ఓ లోకులారా, ఎట్లా పోతున్నాడు? రామ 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 దేవావో మానుభావో ఓ రామ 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 అయ్యో రామ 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 దేవావో మానుభావో రామ రామ రామ. గుప్పిచ్చి గుర్రమల్ల గుర్రమల్ల ఎక్కినాడు. మణివోగ తనులైన యువరాజు తన్నినాడా. రామో రామ రామ. రాజు సిరగోనెలాడియేటి చింతల్లు దాటినాడా, బొంగురాలు ఆడేటి బోడళ్ళు దాటినాడు. రామో రామ రామ.
కావాలి చిన్నదాన్ని, కావాలి చిన్నదాన్ని, నన్ను నాకు
రాజాన రాజు అడవండి ఏనాడు కుంతలేశ్వర మహారాజు నడి ఉన్న రాజుల కచ్చిరి కచ్చిరి వేడి రాను వచ్చినాడా. ఆ రాజు కుంతలేశ్వర మహారాజు నడి ఉన్న రాజుల కచ్చిరి వేడి కచ్చిరి వేడికి వచ్చిండు. ఆ రచ్చబండ మీద కాలు పెట్టి రణమంట రాజమేలుతున్నాడు. ఓ లోకులారా,
ఆడవిల్ల ఏనాడు కనుకనేమి శకుంతలదేవి భర్తను ఒప్పించింది, మెప్పించింది అమ్మా. ఇదేందో కాని చిత్రం కనుక ఈ ఆడోళ్ళు మాట్లాడితే సిమెంట్ ఇటుకలతోటి గోడ కట్టినట్టు గట్టిగా ఉంటదా? ఇక నాకు మొగళ్ళు మాట్లాడతాను అది ఈత కమ్మలతోటి తరగట్టినట్టు కూడా ఉండదాటనే అవ్వో.
ఎందుకో మరి.
ఏనాడు కనుక నేను నా భర్తను ఒప్పించిన, ఇద్దరు కొడుకులతోడ ఇద్దరు కొడుకులు ఉండంగా ఇద్దరు కోడండ్లు ఉండంగా నాకు 60 ఏళ్ళు పడ్డా మంచిది, ఇంకొక 2 రోజులు అయితే నాకు 60 రోజుల దగ్గరికి వచ్చినాక నా ప్రాణం వెళ్ళిపోయినా మంచిదే, నేను బిడ్డలు కన్నదాన్ని కావాలి, కొడుకులు కనాలే, కోరికలు తీరాలి, బిడ్డలు కనాలే, భ్రమలు తీరాలంటారమ్మా. మరి నేను ఒక్కదాన్ని పోతే మర్యాద కాదు. నా ఇంట్లో 7 దాసులు ఉన్నారు. మొగిలి పూలు వేరైన మొగళ్ళ మరవం మొగళ్ళ కిరక, ఆడోళ్ళ మరవం ఆడోళ్ళ కిరక అన్నారమ్మా. నేను ఒకదాన్ని పోతే మర్యాద కాదు. నా వెనుక 7 దాసులు ఉన్నారు. దాసులను పట్టుకొని పాడుబడ్డ గుళ్ళలో పూజలు సేవలు చేసి నా ఇద్దరు కొడుకులతోడ నేను బిడ్డ ఫలం తెచ్చుకున్నదాన్ని కావాలనమ్మా. ఎంత కష్టం వచ్చినా తుదకు నా ప్రాణమైన మంచిదే, నా భర్త ప్రాణమైన మంచిదే, నేను వాడి కన్నదాన్ని కావాలనమ్మో. ఈ 7 దాసులు ఏ మేడల్లో ఉన్నారో, రంగు రంగు మేడల్లో ఏ మిద్దల్లో ఉన్నారో అని 7 దాసులనమ్మా. రామ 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 రామనే రామ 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 రామ. అయ్యో అడవిల్ల రాసుడా రమ్మ రామ రామ. లోగు మేడల్లా ఏడేడు మేడలు కలియేడు మిద్దల్లా అడవిల్ల ఏనాడు కనుక నేను శకుంతల దేవి అందంగా తయారైంది. తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టినాదమ్మా. ఆ 5000 అద్దాల రైక 10,000 పట్టు చీర కట్టినాది. అమ్మ రండి బిడ్డ దాసీలారా రామ రామ. మీరు ఎక్కడనే ఉన్నారమ్మా రామ రామ. ఆడవిల్ల ఏనాడు కనుక నేను శకుంతల దేవి ఓ అమ్మదాసి బిడ్డలాల ధర్మకాంతలాల ఏ మేడల్లో ఉన్నారు, ఏ మిద్దల్లో ఉన్నారమ్మా? అమ్మా దాసి, అమ్మా దాసి.
నా చూడు బావయ్యా, సిరిసిల తీర సిరిసిల తీర సిరిపిల్ల రైగా బొనగిరి బొట్టు బొదెల్లి గాజులు నా అందం చూడు బావయ్యా. నా అందం చూడు బావయ్యా, సిరిసిల తీర సిరిపిల్ల రైగా బొనగిరి బొట్టు బొదెల్లి గాజులు నా అందం చూడు బావయ్యా. చెయ్యి చూడు చెయ్యి అందం చూడు, చెయ్యి చూడు చెయ్యి అందం చూడు, చెయ్యి చూడు చెయ్యి అందం చూడు, చెయ్యకున్న నా కాదు చూడు. కన్ను చూడు కళ్ళు అందం చూడు, కన్ను చూడు కళ్ళు అందం చూడు, కన్ను చూడు కళ్ళు అందం చూడు, కళ్ళకున్న నా కాటిక చూడు.
అయినా చూడు మా నడుము నడుము నడుము.
నడుము చూడు నడుము అందము చూడు, నడుము చూడు నడుము అందము చూడు,
చాలు.
నడుము చూడు నడుము అందం చూడు, నడువుకున్న ఓ డాలము చూడు. ఆ కాళ్ళు చూడు కాళ్ళు అందం చూడు, కాళ్ళు చూడు కాళ్ళు అందం చూడు, కాళ్ళు చూడు కాళ్ళు అందం చూడు, కాళ్ళకున్న నా గజ్జలు చూడు.
అమ్మా దొరసాని గారు,
అవ్వా దొరసాని, మీ మేడల్లో ఏడుగురము దాసల్లో ఉన్నాము, నీకెవరు కావాలో అంటున్నా.
ఏంటిది? నాకు ఎవరు కావాలంటుంటే అమ్మగా రమ్య లేదా అని.
అవును. ఓ రమ్య లేదవ్వా, లేదు లేదు.
ఎటువైంది?
ఓ ఆమె రోషా పిల్లని కోసిపెట్టవేయింది.
నీ పాడుగానుగా రోసే పిల్లని గిక్క నుంచి గోసిపెట్టపోయిందా?
ఓ ఆమె కరోనా వచ్చినప్పుడు వేయింది. ఆమె పోయినాక లాక్డౌన్ పడ్డది, ఇక ఆమె అటే ఆగిపోయింది.
గా చిట్టి లేదా?
చిట్టి కదా ఇంకెవరన్నా వాళ్ళ?
గా యశోద లేదా?
ఓ యశోద లండన్కి పోయింది.
ఎందుకే
లండన్కు పెండ వేయిందవ్వా.
ఇక్కడ పెండ కరువు పోయిందని గా లండన్కి పోయిందా అని?
ఓ ఇక్కడ పెండ తెచ్చుకొని ఆకిట్ల చల్లుకుంటే అంత బిబ్బిరి బిబ్బిరి ఎక్కడ పెండ కష్టాలకి అక్కడనే ఉంటున్నాయట. లండన్ లోపల లాటూల పెండ వేయిందవ్వా.
రోతముండలాగా లండన్ గవి చల్లుకుంటే మంచిగా ఉంటుందా?
ఓ నీకే వెరకనవ్వా. ఇగో లాటూల పెండ తెచ్చుకొని ముత్యమంతా తెచ్చుకొని బకెట్లో చల్లుకుంటే బకెట్లో కలుపుకొని ఇంటి ముంగట చల్లుకున్నది అనుకో, ఇక ఊరు మీద ఈగలని మన ఇంటి ముంగట్టే ఉంటాయి, మనం ఈగల విలుసుడు అవసరమే లేదు.
ఇగో ఎవలోల వాకిట్ల ఎరికేనా? నీ వాకిట్ల, ఈయన వాకిట్ల, ఈయన వాకిట్ల, ఈయన వాకిట్ల మొదలు చల్లాలి. నీ పిల్లం చెప్పు చీపురు పడతాం పాలి.
నాకెందుకు, నాకు రెండు ఎడ్లున్నాయి కానీ.
అయ్యో పొద్దున పోయినాక చంపుతుందట నిన్ను, చంపుతుందట. అమ్మా గా అయినా కానీ గా లడ్డు లేదా అని చిట్టి, చిన్న చిట్టి.
ఓ ఓ చిట్టా, చిట్టి ఎక్కడున్నదో దాని తొట్టి వాళ్ళుగా ఏడేడు మేడలు ఏడున్నదో అది.
అవును అమ్మా చిట్టి,
అబ్బో
ఏందే సిత్తకార్తెల కుక్క మొత్తుకున్నట్టు ఓ ఓ ఓ అంటున్నావు? గా ఆడోళ్ళు మగోళ్ళు ఉంటే అరే ఆడోళ్ళని పిలుస్తానదా?
అత్తాను చిట్టి, అత్తాను చిట్టి.
ఎందుకే? ఏ తో ఏటేటా ఆసరైతారే రోతముండా. రా రా.
ఓ అందరు మంచిగానే ఉన్నారు, నీ ముందర
మీ అక్కలు మీ బావలు అందరూ నీ కొరకు సిద్ధంగా ఉన్నారు.
నీ ముందర మీద కూర్చున్నాడు.
రా.